Nellore నగరంలోని హరినాథపురం రాధే గెస్ట్ ఇన్లో కాళంగి జ్యువెలరీ ఎగ్జిబిషన్ మంగళవారం ప్రారంభించారు. బంగారు ఆభరణాలను తలపించేలా సిల్వర్తో దేశంలోనే అత్యున్నత డిజైన్లు అందుబాటులో తీసుకువచ్చినట్లు నిర్వాహకులు కాత్యాయని రెడ్డి, రవీంద్ర రాటి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సిల్వర్లో వివిధ రకాల హారాలు, బ్యాంగిల్స్, చైన్లు, రింగులతో పాటు వివిధ రకాల గల డిజైన్లతో కూడిన వస్తువులు తమ వద్ద అందుబాటులో ఉన్నాయన్నారు. బంగారు కొనుగోలు చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. వాటికి ధీటుగా సిల్వర్తో ఆభరణాలు అందుబాటులో తీసుకొచ్చామన్నారు. మంగళవారం నుంచి గురువారం వరకు ప్రదర్శన అందుబాటులో ఉందని నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఈ ప్రదర్శన విచ్చేసి తమను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
లంగి మా బ్రాండ్ పేరు. మేము ninety two point five pure silver jewellery చేస్తాము విత్ గోల్డ్ ప్లేటెడ్. సో ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో వెడ్డింగ్ కలెక్షన్స్కి, ఇంకా డెస్టినేటెడ్ వెడ్డింగ్స్కి, ఇంకా మెహందీ, సంగీత్ పార్టీస్కి, ఏ ఫంక్షన్కైనా చిన్న జ్యువెలరీ నుంచి పెద్ద బ్రైడల్ సెట్ వరకు అన్నీ ఉన్నాయి. సో మేము మా దగ్గర చూస్తే అన్నీ కలెక్షన్స్ ఉంటాయి. టెంపుల్ జ్యువెలరీ ఉంటుంది, పోల్కి సెట్స్ ఉంటాయి, ఇంకా డై మోజనైట్స్తో ఉంటాయి, అన్నీ ఉన్నాయి. సో గోల్డ్ ప్రైజెస్ బాగా ఎక్కువ అయిపోతున్నాయి కదా, సో దాని ఫినిషింగ్, దాని మేకింగ్ ఛార్జెస్ అన్నీ చాలా ఎక్కువ అవుతుంది. సో we మేము సిల్వర్ జ్యువెలరీతో ఇదే జ్యువెలరీ సేమ్ గోల్డ్ లాగానే కనిపించే జ్యువెలరీ చేసామన్నమాట. అవి మనకు అఫోర్డబుల్గా మనం ఎప్పుడు కావాలన్నా రో- మార్చుకొని కూడా వేసుకోవచ్చు. ఒకటే సెట్ కాకుండా వేరే వేరే సెట్స్ కూడా పెట్టుకొని మనం ఎన్ని ఫంక్షన్స్ కన్నా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఒక్క గోల్డ్లో ఒక్క దండ కొనేటప్పటికి ఇక్కడ మూడు దండలు అట్లా వస్తాయి. సో మనకి ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మేము దీంట్లో ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నాం. నేను, నా ఫ్రెండ్ రవి, నా ఫ్రెండ్ దామిని, నా కజిన్. సో ఇక్కడ నెల్లూరులో త్రీ డేస్ పెడుతున్నాము పాపప్. సో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. సో ఎవరన్నా వచ్చి ఇక్కడే సేల్ చేస్తున్నాం, కావాలంటే కొనుక్కొని వెళ్ళొచ్చు. లేదా మేము కస్టమ్ ఆర్డర్స్ కూడా చేస్తాం. మాకు ఏదన్నా డిజైన్ పంపించినా మేము అవి మీకు చేసి మీకు ఇంటికి పంపించేస్తాము. సో ప్లీజ్ వచ్చి ఆ, ఇక్కడ విజిట్ చేసి డిజైన్స్ చూడండి and please do encourage us. Thank you. Guest ఇన్లో చేస్తున్నాము, ముత్తుకూరు రోడ్లో ఫోర్త్ ఫ్లోర్లో హాల్లో, మినీ హాల్లో చేస్తున్నాము.
మీ పేరు మేడం?
నా పేరు కాత్యాయని.
In uh, Nellore, we have come with a great pop-up collection, and we have launched our new collection here in Nellore, which is the which is the gifting range. So we, we, we now we have products ranging from two to five thousand all the way up to three lakhs. So you can please come have a look at the range and welcome you all. Thank you.